ఓం శ్రీ మాత్రే నమః. తిరుప్పావైలో చెప్పిన నీలాదేవి ఎవరు? రాధా, రుక్మిణి మొదలైన వారి పేర్లు విన్నాం కానీ ఈమె ఎవరు? తాత్వికంగా ఏదైనా సమన్వయం ఉందా అని అనుకుంటూ ఉంటాం కదా. దీని వెనుకున్న కథ ఏమిటంటే, నీలాదేవి శ్రీకృష్ణునికి మేనమామ కూతురు. యశోదా సోదరుడు కుంభుడు. ఆయనకు నగ్నజిత్ అనే పేరు కూడా ఉంది. ఆయనకు శ్రీదాముడు, నీల అని ఇద్దరు సంతానం. వరపరీక్షగా 7 వృషభాలను నియంత్రించి కలిపి కట్టే యోధునకు తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని తండ్రి మాట. దాని ప్రకారంగా శ్రీకృష్ణుడు ఆ సప్త వృషభాలను నియంత్రించి విజయుడై నీలమ్మను చేపట్టారు. తాత్వికంగా చూస్తే శ్రీకృష్ణునికి అభిన్న అయిన విభూతి శక్తి నీల లేదా ప్రకృతిగా కూడా భావించవచ్చు. శ్రీకృష్ణుని దేహకాంతి నీలం. పరబ్రహ్మ అయిన ఆయన నుండి వెలువాడే బ్రహ్మ విద్యా స్వరూపిణిగాను అభివర్ణించవచ్చు. 7 ఆవరణాలను అంటే పంచభూతాలు, మనోబుద్ధులు అధిగమించి బ్రహ్మైక్యం చెందాలనేదే సప్తవృషభాల నియంత్రణలోని అంతరార్థం. ఆ బ్రహ్మ విద్య ద్వారానే బ్రహ్మము తెలియబడతాడు. ముముపాక్షువులకు బ్రహ్మ విద్యగా, కర్మబంధితులకు మాయగా, విద్య విద్యలుగా ఉన్న తల్లి నీల. ఈమె ద్వారానే శ్రీకృష్ణ పరబ్రహ్మ ప్రాప్తి. ఇదే నీలాదేవి తత్వంగా సంభవించవచ్చు.